అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 18,000 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. మరి 18,000 రూపాయల పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే ఇప్పటికే ఈ పథకాన్ని గతంలోనే ప్రారంభిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించినా కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా వాయిదా పడుతూ రావడం జరిగింది. ఇప్పుడు ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా వారి అర్హతను బట్టి వారికి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు మహిళలకు ఈ గతంలో ఉన్న రూల్స్ అన్నింటినీ కూడా తొలగించేసి వాటి స్థానంలో సరికొత్త రూల్స్ను తీసుకొచ్చి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మీరు ఏం చేస్తే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, దీనికి సంబంధించిన అర్హతలేంటి, అనర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. అంటే క్లారిటీగా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అవన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మహిళా సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ పథకాలన్నింటినీ కూడా ఆయన తీసుకొస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది వీడియో కింద ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు, వీడియోను లైక్ చేసినట్టు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తున్నట్లయితే మన ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన అనేక వీడియోస్ని, అనేక అప్డేట్స్ను రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. వాటిని అదేవిధంగా మీకు derangula Mahesh ఛానల్ అందించడం జరిగిందనమాట. తాజాగా ఇప్పటికే మహిళలకు ఏపీ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇవ్వడం కానీ, తల్లికి వందనం పథకం ద్వారా పిల్లలను చదివించుకోవడానికి ఒక్కో పిల్లాడికి 13,000 రూపాయల చొప్పున ఇవ్వడం కానీ, ఇట్లా కొన్ని పథకాలను కేవలం మహిళల కోసం మాత్రమే ప్రారంభించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో సంవత్సరానికి ఒక్కో మహిళకు కూడా 18,000 రూపాయల చొప్పున అందించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఒక్కొక్క మహిళకు కూడా ఇక్కడ ఈ 18,000 రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ని అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ఈ 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి సంక్రాంతి కానుకగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలను ఇస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ పథకాన్ని గతంలో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే గతంలో చెప్పింది. మళ్ళీ కూడా నిర్ణయాన్ని మార్చుకుని ఈ పథకాన్ని ఇప్పుడు అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి గతంలో మనకు కనీస వయసు అనేది 18 నుంచి 50, అంటే 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉంటేనే ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. మళ్ళీ కూడా ఇప్పుడు వయసు కూడా మార్చడం జరిగింది. 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలి. ఎప్పుడైతే ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ration card, Aadhaar card, bank account ఎవరైతే కలిగి ఉన్నారో ఆ మహిళలంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఎవరికైనా సరే రేషన్ కార్డు కనుక లేకుండా ఉంటే వెంటనే ఇక్కడ ఎవరైతే మహిళలు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారు, అంటే రేషన్ కార్డు లేకుండా ఉన్నారో వారంతా కూడా వెంటనే ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే మీ రేషన్ కార్డులో మీ పేరు కనుక లేకుండా ఉంటే మీ పేరు అనేది కూడా యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు రేషన్ కార్డులో మీ వివరాలన్నీ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని మీరు రేషన్ దుకాణం ద్వారా కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలి. ఇక పాత రేషన్ కార్డులకు అవసరం లేదు, కానీ కొత్తగా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో ఇప్పుడు, అంటే కొత్తగా అప్లై చేసుకునే రేషన్ కార్డుకు కొత్త రేషన్ కార్డు తీసుకున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మనకు అప్లై అంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు ఈకేవైసీ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకుని ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి ఆధార్ కూడా చాలా అవసరం. ఆధార్ కార్డు ఉంటేనే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోగలుగుతారు. మరి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా అప్డేటెడ్గా ఉండాలి. ఈ ఆధార్ అనేది అప్డేట్ అయి ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆధార్ కార్డు అప్డేట్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ ఆధార్ అప్డేట్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. అందులో బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోండి. ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ, ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకోండి. ఇక చివరిగా బ్యాంక్ ఖాతా ఎవరికైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతా కలిగినటువంటి మహిళలంతా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు పడేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి నేరుగా మీరు వెళ్ళి అక్కడ మీరు ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అడిగి తెలుసుకుని, లేకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఒకవేళ మీకు వ్యక్తిగత బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లంలో ఉంది, మైనస్ బ్యాలెన్స్ ఉండడం కానీ, అకౌంట్ ఫ్రీజ్ అయిపోవడం కానీ, హోల్డ్లో ఉండడం కానీ, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. మరి కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకుంటే అన్నీ కొత్తగా అకౌంట్కి లింక్ అవుతాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు అర్హులుగా ఉండి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఇవి అర్హతలు అన్నమాట. ఇవి ప్రాథమికంగా ఈ సంక్రాంతి కానుకగా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం అయితే స్వీకరించబోతుంది. రెడీగా ఉండండి. ఇక అనర్హతలు చూసుకుంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. ఈ ఒక్క పథకానికనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేటువంటి ప్రతి పథకానికి కూడా ఈ 6 దశల వెరిఫికేషన్ ఉంటుంది. 6 దశల వెరిఫికేషన్లో మీకు ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేకపోతే మీకు ఏదైనా 4 చక్రాల వాహనం కలిగి ఉన్నా, ఇట్లా మనకు మీకు మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా, లేకపోతే సంవత్సర ఆదాయం 1,40,000 కంటే ఎక్కువగా ఉన్నా, ఇవన్నిటిని కూడా ఈ 6 దశల వెరిఫికేషన్లో భాగంగా ఇవన్నిటిని కూడా ప్రభుత్వం అయితే తనిఖీ చేయడం జరుగుతుంది. అలాగే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉన్నా, మున్సిపాలిటీ ఏరియాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉన్నా, వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందన్నమాట. మీరు ఈ పథకానికి ఆడబిడ్డ అనేది 18,000 రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకుంటే ఇందులో ప్రభుత్వం ఈ 6 దశల వెరిఫికేషన్లో భాగంగా వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే చెక్ చేస్తుంది. ఈ చెక్ చేసి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసి దాని ప్రకారం మీకు ప్రభుత్వం అయితే మనకు ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఉన్నాయా లేదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. మరి ఖచ్చితంగా ఈ సంక్రాంతి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి ఈ పథకం ద్వారా మీకు మరింత మేలు చేసేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.